ఏమప్ప శ్రీనివాసరావా, నేను ఈ ఊరికి దొంగ మాదిరి వచ్చిపోతా ఉండానప్ప. మొన్న రెండు దినాలు ఉంటిని, ఇడ్లీ సాంబార్దా తింటినప్ప. కొంచెం శీఘ్రం మీ ఆవిడకి చెప్పప్పా.
ఈరోజు ఆవిడతో ఖచ్చితంగా చెప్పేద్దాం అనుకుంటున్నాను.
ఏమప్పా ఈరోజు ముహూర్తమా?
ఈరోజు పెద్దావిడ షాప్ ఓపెన్ చేసుకుంటున్నాడు. సావిత్రి వెళ్ళనంటే నేనే బలవంతాన పంపించాను.
ఆమామా, దానికి నాన్న కూడా పోలేదప్ప. మా మురుగను పంపిస్తేనే ఆమెను పంపించి చాలా మంచి పని చేసినావప్ప నువ్వు.
అవునండి, ఈ షాపు ఓపెన్ అయిన తర్వాత ఆవిడలో తప్పకుండా మార్పు వస్తుందనిపిస్తుంది.
పిల్లకాయల మధ్యకి రెండు మూడు తూర్లు అట్లదా పోతే మార్పుదా వచ్చినప్ప. ఏమోనప్ప, నేను ఆదివారం వస్తా ఉండా, నీ ఇంట్లోదా చేయగలుగుతానప్ప. పెట్టేస్తున్నా పెట్టేస్తున్నా.
సావిత్రి, ఫంక్షన్ బాగా జరిగిందా? చాలామంది వచ్చారా? నీతో ఒక విషయం చెప్ప.
నేను కూడా మీకు ఒక విషయం చెప్పాలి.
నేను చెప్పేది శుభవార్త.
నేను చెప్పేది కూడా శుభవార్తే.
ఏమిటిది?
కోటిలింగం కనిపించాడు.
ఏ కోట్లింగం?
మొదలయారు గారితో మీరు అప్పిప్పించిన ఆయన, మీరు గ్యారంటీ ఇచ్చిన ఆయన, ఐపీ పెట్టి పారిపోయిన ఆయన. ఏమిటి అలా షాక్ అయిపోయారు? కోటిలింగం అనే ఆయన ఎవరో తెలియనే తెలియనట్టు.
లేదు సావిత్రి, ఇప్పుడు ఆ విషయమే నీతో చెప్పాలి.
వద్దండి, మీరేం చెప్పద్దు. ఇన్నేళ్లు మీతో కళ్ళు మూసుకుని కాపురం చేశాను, మీ అడుగు వెనక అడుగు వేశాను, మీ మాటతో మాట కలిపాను. కానీ మీ అడుగు తప్పటడుగని, మీ మాట రెండు నాలుగుల మాట అని ఈ క్షణం వరకు నేను అనుకోలేదండి. ప్రపంచంలో ఎవరు ఎవరినైనా మోసం చేయొచ్చు, కానీ కట్టుకున్న వాడు కట్టుకున్న పెళ్ళాన్ని మాత్రం మోసం చేయకూడదండి.
సావిత్రి, నేను చేసింది మోసం కాదు, పిల్లల మంచి కోసమే చేశాను.
దానివల్ల ఎంత మంచి జరిగినా సరే, ఎంత లాభం జరిగినా సరే నాకు అక్కర్లేదండి. ఆ రోజు గుళ్ళో పిల్లల్ని వేరు చేద్దామన్నారు, నేను ఒప్పుకోలేదని మొదలయ్యారు గారితో కలిసి కుట్ర పన్ని నా చేతులతోనే నా బిడ్డల్ని ఇంట్లో నుంచి బయట పంపించి నన్ను మోసం చేశారు.
సావిత్రి, నా మాట విను.
వద్దు, మీరేం చెప్పొద్దు, దాని మీద ఓపిక నాకు లేదు.
సావిత్రి,
మీరే నా ప్రపంచం అనుకున్నాను. ఈ ప్రపంచంలో మీరు తప్ప నాకెవ్వరూ లేరు. మీ ప్రపంచం నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాను. ఎక్కడికి వెళ్తున్నానో నాకే తెలియదు.
అత్తయ్య, ఏమండి అత్తయ్య గారు వచ్చారు.
అమ్మా రామ్మా రా.
రండి అత్తయ్య.
నానమ్మ, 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 తాతయ్య వచ్చారా?
అత్తయ్య, మా మీద కోపం పోయిందా?
అమ్మా, అమ్మా,
అత్తయ్య, ఏమైంది అత్తయ్య?
అమ్మా, అమ్మా, ఏం జరిగిందమ్మా చెప్పమ్మా.
అత్తయ్య, ఏం జరిగింది అత్తయ్య?
నన్నేం అడగండి. నేను మీ ఇంట్లో ఉండాలని వచ్చాను. నేను ఇక్కడ ఉండాలనుకుంటే నేను ఇంట్లో ఉన్నట్టు ఎవరికి చెప్పకండి. మీ నాన్న వచ్చినా సరే.
తాతయ్య, తాతయ్య, నానమ్మ, నానమ్మ, తాతయ్య వచ్చారు, ఆటోలో వచ్చారు.
సరే, మీరు ఇక్కడే ఉండండి.
మీ అమ్మ ఏమన్నా వచ్చిందా ఇక్కడికి?
ఇక్కడికి ఎందుకు వస్తుంది?
నేను వచ్చిందా అని అడిగాను.
లేదు. ఏం జరిగింది? మమ్మల్ని తరిమేసినట్టే అమ్మను కూడా తరిమేసావా?
ఏడిసినట్టుంది. చీర్స్ అంటే మీకు మీరు సెల్ఫ్ కొట్టుకోవడం కాదు, ఎదుటోడి చేతిలో కూడా గ్లాసు పెట్టి కొట్టాలి, అదే చీర్స్.
నీ బాధ నాకు అర్థమైంది లేరా. నిన్ను ఎదురుగుండా పెట్టుకుని తాగితే నేను తాగింది కూడా ఎక్కదు. సరే పట్టు. ఆగు. ఇంత ఆనందం నీతో ఎంజాయ్ చేయకపోతే ఎట్టగరా? ఇచ్చేరా ఇదిగా.
ఈ చీర కట్టుకో, ఇదిగో ఈ నగ పెట్టుకో.
అరే ఏంటి వేళ రైలు ఇంజన్లో రెచ్చిపోతున్నారు?
కాదా మరి, శ్రీనివాసరావు గారి కొడుకులు శ్రీనివాసరావు గారితో విడిపోవాలనుకున్నాను, విడిపోయారు. పండగ బోనస్తో పాటు స్పెషల్ రిపేట్ ఇచ్చినట్టుగా వాడి పెళ్ళం కూడా జల్లగొట్టి వెళ్ళిపోయింది.
ఈ సందర్భంగా అయ్యగారు ఆడిపాడి రెచ్చిపోతారు.
ఒరే, డాన్సింగ్ ప్రోగ్రామ్ మాత్రం పెట్టకు, ఈ బాడీతో ఆడలేకపోతే నా చీరకి అలసైపోతాను.
ఎరగంటే జాకెట్ కూడా అలసైపోతారు ఆడకపోతే.
రండి బాబు, పాడుతూ ఆడుకుందాం.
ఆడుతూ పాడుకుందాం.
రెడీ.
నానమ్మ, నానమ్మ, నీ ఫోటో పేపర్లో పడింది.
సావిత్రి, అపార్థాలు మబ్బుల్లాంటివి. అవగాహన చేసుకోవడానికి ప్రయత్నిస్తే అర్థమవుతుంది. అర్థం చేసుకోవడానికి ఒకరికి మరొకరు అవకాశం ఇచ్చుకోవాలి. నువ్వెక్కడున్నా సరే వెంటనే తిరిగి ఇంటికి రా. అన్ని సమస్యలు చక్కబడతాయి. హలో హలో సావిత్రి, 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 ఎక్కడున్నావు? ఎలా ఉన్నావు?
ఇంకా చావలేదు.
సావిత్రి,
ఆ విషయం చెప్దామని మీకు ఫోన్ చేశాను. అలా చావాలనుకుంటే నేరుగా వచ్చి మీ ఒళ్ళో వాలి చచ్చిపోతారే తప్ప నీకు దూరంగా మాత్రం చచ్చిపోను.
ఏమిటా మాటలు? సావిత్రి, ఎక్కడున్నావో చెప్పు, నేను వస్తాను.
నేను చెప్పనండి.
చెప్పకపోతే ఎలా తెలుస్తుంది సావిత్రి?
తెలియక్కర్లేదు, వెతకక్కర్లేదు, నేనే వస్తాను.
ఎప్పుడు వస్తావు?
నా బిడ్డలందరినీ ఏ రోజు మీరు తిరిగి తీసుకొచ్చి ఇంట్లో పెడతారో ఆ మరుక్షణం.
ఇదే నీ నిర్ణయమా?
అవును.
సరే సావిత్రి, నిర్ణయాలు తీసుకోవడం నీకే కాదు నాకు తెలుసు. నీ మనసు కష్టపెట్టకూడదని ఈ రోజు వరకు నేనే నిర్ణయమూ తీసుకోలేదు. ఈ రోజు నా మనసు క్షోభపడిన తర్వాత నా నిర్ణయం విను. నేనేం చేసినా నీకోసమే చేశానని, నీ బిడ్డల కోసమే చేశానని నీకు చెప్పిన తర్వాత కూడా నన్ను అల్లరి పెట్టావు. నీ తప్పు తెలుసుకుని నీకు నువ్వుగా నీ ఇంట్లో ఏ రోజు కాలు పెడతావో ఆ క్షణం వరకు నేను పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోను.